ఇందూర్ ఎంపీ అరవింద్ ధర్మపురికి ధన్యవాదాలు తెలిపిన భీమ్గల్ మండల బీజేపీ నాయకులు. సోమవారం నాడు భారతీయ జనతా పార్టీ భీమ్గల్ మండలం అధ్యక్షులు ఆర్ఏ రవీందర్ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ,
నిజామాబాద్ ఎంపీ అరవింద్ ధర్మపురి ఎంపీ లాడ్స్ నుంచి పార్లమెంటు పరిధిలో సుమారు మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు మంజూరుని ఇచ్చారని, అందులో భీమ్గల్ మండలంలోని ముచ్కూరు గ్రామానికి రామాలయం వద్ద కమ్యూనిటీ హాల్ నిర్మాణం కొరకు నాలుగు లక్షల రూపాయలు, రాహత్ నగర్ గ్రామానికి బస్సు షెల్టర్ హాల్ నిర్మాణం కొరకు నాలుగు లక్షల రూపాయలు మంజూరు ఇచ్చారని, ఇట్టి మంజూరుకి కృషి చేసినటువంటి బాల్కొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ ఏలేటి మల్లికార్జున్ రెడ్డికి మండల బీజేపీ కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుతూ, మంజూరు ఇచ్చిన నిజామాబాద్ ఎంపీ అరవింద్ ధర్మపురి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, భవిష్యత్తులో మండల ప్రజల కోసం అభివృద్ధి కోసం బీజేపీ పార్టీ కట్టుబడి ఉంటుందని తెలిపారు. కొందరు ప్రతిపక్ష పార్టీల చోటా మోటా నాయకులు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న నాయకులు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. ఎంపీ అరవింద్ పై బురద జల్లుతూ రెండుసార్లు ఎంపీగా ఎన్నికైన అరవింద్ ఏం చేశాడని, అరవింద్ పార్లమెంటు పరిధిలో అద్భుతంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. గతంలో గతంలో ఏ ఎంపీ చేయని రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కావచ్చు, అసాధ్యమైన జాతీయ పసుపు బోర్డు తీసుకొచ్చి బోర్డు కార్యాలయం నిజామాబాద్ గడ్డపైన ఏర్పాటు చేయించిన ఘనత వారికే దక్కుతుందని, అలాగే ప్రతి సంవత్సరం ఎంపీ లాడ్స్ నుంచి అనేక నిధులు తీసుకొని వచ్చి అభివృద్ధిలో పాల్పంచుకుంటున్నారని, భీమ్గల్ మండలంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు వారు చేశారని, భవిష్యత్తులో కూడా ప్రజా సంక్షేమమే భారతీయ జనతా పార్టీ నినాదంగా మరిన్ని నిధులు తీసుకొచ్చి ప్రతిపక్షాలకు, రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు మరోసారి అరవింద్ ఏం చేశారు అనే మాట మాట్లాడితే ఊరుకునేది లేదని తెలిపారు. ఈ సమావేశంలో కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు తోట గంగాధర్, ఓబీసీ జిల్లా ఉపాధ్యక్షులు బండారి లక్ష్మణ్ గౌడ్, మండల ఉపాధ్యక్షులు భూక్యా మోహన్, ఎస్టీ సెల్ మండల ఉపాధ్యక్షులు రమావత్ వెంకటేష్, బీజేవైఎం నాయకులు శెట్టి ప్రేమ్చంద్, కుండల అన్వేష్, భూక్యా నరేష్, కరిపే ప్రదీప్, అభిలాష్, మాంగ్యా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిధులు మంజూరు చేయించేందుకు కృషి చేసినటువంటి మా బాల్కొండ నియోజకవర్గ బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఏలేటి మల్లికార్జున రెడ్డి గారికి భీమ్గల్ మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ యొక్క మంజూరు ఇచ్చినటువంటి మా నిజామాబాద్ పార్లమెంటు సభ్యులైన ధర్మపురి అరవింద్ గారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి భీమ్గల్ మండలంలో అక్కడక్కడ చోటామోటా లీడర్లు, అధికార పార్టీ వాళ్ళు కావచ్చు, ప్రతిపక్ష పార్టీల వాళ్ళు కావచ్చు, కొన్ని కారుకూతలు కూస్తూ ఉన్నారు. వాళ్ళకు మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, మా ఎంపీ గారు మరి అభివృద్ధి కోసము చాలా నిధులను ఇవ్వడం జరుగుతుంది. అభివృద్ధి నిధి అభివృద్ధి చేస్తూనే ఉన్నారు. గతంలో ఏ ఎంపీ కూడా చేయనటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జిలు చేయడం జరిగింది. జాతీయ పసుపు బోర్డు తీసుకొస్తానని మాట ఇచ్చి జాతీయ పసుపు బోర్డు తీసుకొచ్చి అట్టి కార్యాలయాన్ని మరి నిజామాబాద్ మీద నిజామాబాద్ గడ్డలో మరి ఆ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఇట్లా అభివృద్ధి పథకాలలో అభివృద్ధి చేయడంలో మా ఎంపీ గారు ముందున్నారు. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, ప్రతిపక్ష నాయకులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వంలో అధికార నాయకులు కావచ్చు, ఎప్పుడైనా సరే మరి ఈ యొక్క ఎంపీ గారు ఏం చేశారు, రెండు సార్లు గెలిచిండ్రు, ఎంపీ గారు ఏం చేసిండ్రు అనే విధంగా మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదని, మా ఎంపీ గారిని విమర్శిస్తే ఊరుకునేది లేదని చెప్పేసి మేము ఈ వేదిక ద్వారా వాళ్ళని తెలియజేస్తున్నాము. ఎందుకంటే అభివృద్ధి చేస్తున్న ఎంపీ గారిని ప్రోత్సహించాల్సింది పోయి ఏం అభివృద్ధి చేస్తున్నారని అంటున్నారు. వాళ్ళని మేము తీవ్రంగా ఆ విషయాలను ఖండిస్తున్నాం. రానున్న రోజులలో కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, మా ఎంపీ గారి ఆధ్వర్యంలో భీమ్గల్ మండలంలో అభివృద్ధి పనులు తీసుకొచ్చేందుకు, అభివృద్ధికి నిధులు తీసుకొచ్చేందుకు సిద్ధంగా ఉన్నాం. రానున్న రోజులలో కూడా స్థానిక ఎన్నికలలో కూడా మేము అన్ని స్థానాలలో పోటీ చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున మేము ముందంజలో ఉన్నాం. ఖచ్చితంగా మెజార్టీ స్థానాలను భారతీయ జనతా పార్టీ గెలుచుకోబోతున్నది. జై శ్రీరామ్.